మన ఇన్ఫర్టిలిటీ అంటే మగవాళ్ళల్లో ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఎక్కువగా మన సౌత్ ఇండియన్స్కి ఏమన్నా ఉన్నాయా నార్త్ ఇండియన్స్ కంపారిజన్తో? పర్టికులర్గా మనం చూసినట్టయితే ఆంధ్ర, తెలంగాణ పీపుల్లో, సో సౌత్లో స్టేట్స్లో ఉన్న మెన్కి ఏమన్నా ఎక్కువగా ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉంటాయా? దీని గురించి స్టడీస్ డెఫినెట్గా జరిగాయండి. అంటే నార్త్లో ఉన్న స్టేట్స్, ఈస్ట్లో ఉన్న స్టేట్స్, వెస్ట్లో ఉన్న స్టేట్స్, సౌత్లో ఉన్న స్టేట్స్, అట్లా కొన్ని కొన్ని స్టేట్స్ తీసుకొని అక్కడక్కడ సెంటర్స్లో ఎవరైతే కపుల్స్ వెళ్తున్నారో ఆ మగవాళ్ళలో జరిగిన వీర్య కణాల పరీక్షలు అన్ని రిజల్ట్స్ గ్యాదర్ చేసుకొని కొన్ని టెస్ట్లు, కొన్ని స్టడీస్, రీసెర్చ్ జరిగింది. రీసెర్చ్లో చూసింది ఏంటి అంటే క్వైట్ అ ఫ్యూ స్టడీస్లో సౌత్లో ఉన్న మగవాళ్ళల్లో కౌంట్ అన్నది బాగా తక్కువగా ఉంది in comparison to north regions లేదా ఈస్ట్ అండ్ వెస్ట్ రీజన్స్ అని చూశారు. అండ్ ఈస్ట్ వెస్ట్లో అయితే మనకు మోడరేట్లీ కొంచెం కదలిక ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని కూడా నోటీస్ చేశారన్నమాట. ఇప్పుడు మనం సౌత్ గురించి మాట్లాడదాం. ఇప్పుడు సౌత్ నార్త్ మధ్యలో ఎందుకు ఇది కారణమై ఉండొచ్చు? అందరం ఇండియాలోనే ఉన్నాం కదా, ఇండియన్స్లో మనకి ఎందుకు ఇంత డిఫరెన్స్ ఉంది అన్న దాని గురించి కొన్ని స్టడీస్ ఇంకా కూడా డీటెయిల్గా జరిగాయి. సో వాళ్ళు కనుక్కున్నది ఏంటంటే సౌత్లో ఏమవుతుందంటే మనకి ఎక్కువగా ఎడ్యుకేషన్ లిటరసీ రేట్ ఎక్కువ ఉందండి. సో ఎడ్యుకేషన్ ఎక్కువగా మంచిగా ప్రమోట్ అవ్వడం వల్ల లేట్గా వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడం, లేట్గా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేయడం. సో ఒక యావరేజ్ ఏజ్ ఒక కపుల్ది సౌత్లో ఫ్యామిలీ ప్లాన్ చేసేటప్పుడు పెళ్ళైన తర్వాత కొంచెం హయ్యర్ ఉంటుంది మనం నార్త్ ఇండియన్స్లో తీసుకుంటే. నార్త్లో ఉన్న వాళ్ళు తొందరగా పెళ్లి చేసుకుంటారు, తొందరగా పిల్లలు ఎక్కువగా ప్లాన్ చేస్తారు. సో అది ఒక కారణం అయి ఉండొచ్చు అన్నారు. సెకండ్ వచ్చేసి అర్బనైజేషన్ అన్న ఐడియా. అంటే చాలా మంది మన వాళ్ళు విలేజెస్ లేదా టౌన్స్లో ఉండట్లేదు, సిటీస్కి మూవ్ అవుతున్నారు. సో సిటీస్కి మూవ్ అయిన వెంటనే వాళ్ళకి ఏమవుతుందంటే ఉండడానికి ప్లేసు, చేయాల్సిన జాబ్, ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఇవన్నీ కోరుకోవడం వల్ల కూడా ఫ్యామిలీని డిలే చేస్తూ ఉన్నారనమాట. సో ఏజ్ ఎక్కువైనప్పుడు ఆటోమేటిక్గా మన కణాల నంబర్, క్వాలిటీ మీద డెఫినెట్గా దెబ్బ అన్నది పడుతుంది. థర్డ్ వచ్చేసి మన గవర్నమెంట్ స్కీమ్స్. గవర్నమెంట్ చాలా స్కీమ్స్ కరెక్ట్గా మనం ఫ్యామిలీ ప్లానింగ్ టైంకి చేసుకోవాలి, కాంట్రసెప్షన్ అంటే ఇద్దరు పిల్లలు చాలు, ఎక్కువ బిగ్గర్ ఫ్యామిలీస్ వెళ్ళొద్దు. సో అవన్నీ ఇన్ ప్లేస్ మనకు సౌత్లో ఎక్కువగా ఆపరేట్ అవుతాయి కాబట్టి అవన్నీ కూడా రీజన్స్ అయి ఉండొచ్చండి. అయినప్పటికీ ఇవన్నీ మనం అసైడ్ పెడితే సౌత్లో మన డయట్, ఎక్సర్సైజెస్ ఇవన్నీ కరెక్ట్గా మనం ప్లాన్ చేసుకోగలిగితే డెఫినెట్గా మనం కూడా కౌంట్స్లో ఇంప్రూవ్మెంట్ తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. Thank you.